హలో అండి, welcome to budget fashion. ఇంకో బ్యూటిఫుల్ అవుట్ఫిట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ డ్రెస్ వచ్చేసి నేను క్రాప్ టాప్, లెహెంగా అలాగే ఫ్రాక్ 2 ఇన్ 1గా అయితే stitch చేశాను అనమాట. కస్టమర్ అయితే మనకి ఏ డిజైన్ షేర్ చేయలేదు, జస్ట్ ఒక budget చెప్పారు. ఆ బడ్జెట్లో డ్రెస్ కావాలి అని చెప్పారు. నేనైతే ఈ విధంగా stitch చేశాను అనమాట. అండ్ ఈ మోడల్ నా మైండ్లో ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు అవకాశం వచ్చిందని stitch చేసేసాను. అండ్ ఇది మనకి 2 ఇన్ 1 కదా, బోటంలో కొంచెం ఫోల్డ్ చేసి ఫ్యాబ్రిక్ అయితే పెట్టానండి. దీనికి పట్టి ఇస్తే అంత లుక్ రాదు. మనం కావాలి అనుకుంటే ఆ ఫోల్డింగ్ ఓపెన్ చేస్తే ఇంకొక 1 ఇయర్కి ఇలాగే ఫుల్ లెహెంగా లాగా ఉంటుందన్నమాట పిల్లలకి. లేదు అంటే ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు. అండ్ ఈ పైన కోట్ వచ్చేసి మంచి వెల్వెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా మంచి క్లాత్ అనమాట. ఇది కూడా ఫ్యాబ్రిక్స్ మొత్తం ప్యూర్గా వాడాను. Actually customer budget 1000 rupees, but మనకి 1100 రూపీస్ అయిందనమాట. ఇంకా నేను అంటే ఫ్యాబ్రిక్లో కాంప్రమైజ్ అవ్వలేదనమాట. నాకు నచ్చింది అని తీసుకొని కుట్టాను. కస్టమర్కి చెప్తే ఓకే అని చెప్పేశారు, నో ప్రాబ్లం అన్నారు. సో ఇదైతే ఫైనల్ అవుట్లుక్. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు కూడా సేమ్ డ్రెస్ stitch చేయించుకోవాలి అనుకుంటే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ budget కూడా మీకు చెప్పేశాను కదా. ఇంకో బ్యూటిఫుల్ అవుట్ఫిట్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.